Hi guys, welcome back to Gokulakrishna YouTube channel.
YouTube channel.
ఈరోజు మేము వచ్చాము ఒంగోలు సైడ్ మల్లవరం దగ్గరికి.
ఒంగోలు దగ్గర.
ఇదైతే మా విలేజ్ అనమాట. విలేజ్ దగ్గర వచ్చాము. ఇది మా సొంతూరు, మా సొంతూరు కురవారిపాలెం. ఇది అక్కడ ఉన్న ఒంగోలు. హాయ్ గైస్, ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. లోపలికి ఫోన్ not లేవు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ డ్యామ్.
డ్యామ్ కూడా ఉంది, ఆకు చూపిస్తాం తర్వాత. దీంట్లో ఎక్కి షిప్ కూడా ఎక్కొచ్చు. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ తినబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడే ఉందన్నమాట ఐస్ క్రీమ్ బండి. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ తినబోతున్నాం. హాయ్ గైస్, ఇప్పుడైతే ఐస్ క్రీమ్ కొన్నాం అనమాట.
ఇప్పుడైతే బోండాలు తింటున్నాం గైస్. ఇప్పుడే వేడి వేడిగా వచ్చినాయి.
బొండాలు ఇరవై తీసుకో, బాగుంటాయి బొండ. అదే నువ్వు తినటానికే బాగుంటాయి బొండ. మన ఊళ్ళో బొండ.
యూట్యూబ్ ఛానల్
ఎన్నిసార్లు చెప్తారా?
వచ్చేసాము డ్యామ్కి.
డ్యామ్
అటు వెళ్తే ఇంకా డ్యామ్ కూడా ఉంటుంది,
అటు ఇంకా పార్కులు కూడా ఉంటాయి.
కానీ అక్కడ పార్క్ ఏముండవు, ఊరికి తినడానికి ఆడుకోవడానికి ఉండిద్ది.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో లొకేషన్. ఇది తిరుప ఇది ఒంగోలు దగ్గర మల్లవరం వెంకటేశ్వర స్వామి దేవాలయం. చాలా బాగుంది కదా. ఇది ఇంకా పార్కులు చాలా ఉంటాయి.
ఒక డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం రెండు డ్యామ్లు ఉన్నాయి.
రెండు లేవు లేవు, ఒకటే ఉంది. అది చూడండి, అంటే పార్క్ అంటే పార్క్ కూడా కాదు, అలా జస్ట్ కూర్చోడానికి ఉన్నాయి, అలాగా ఉంటాయి అన్ని
ఇగో ఇలా ఉంటుంది, కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇగోండి ఇలా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది లొకేషన్.
ఇక్కడ బోట్ అయినా ఎక్కొచ్చు డబ్బులు ఇచ్చి.
కోతులు కోతులు చూడండి, స్తంభాలకు కూడా పెయింటింగ్స్ బాగా.
మేము ఎప్పుడు మా సొంతూరు వచ్చినా ఇటు వస్తాం ఫ్రెండ్స్. దాదాపు మా సొంతూరు ఒంగోలు నుండి పదిహే పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది.
జాగ్రత్తగా అది ఆడు పడకుండా అది.
ఎక్కడ నీళ్లు పారుతున్నట్టున్నారు చేద్దాము.
ఇటైతే నీళ్లు ఫ్లో అవ్వట్లేదు. చూడండి ఫ్రెండ్స్ నీళ్ళు ఎలా ఫ్లో అవుతున్నాయో డ్యామ్ నుండి. గోకుల్ తిరుగు, గోకుల్ గోకుల్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. రండి ఇటు పక్క కూడా చూద్దాము.
లక్ష్మమ్మ తల్లి, ఇక్కడి నుంచి చూసుకోవచ్చు ఓవరాల్గా ఇది డ్యాము.
ఇది ఫ్రెండ్స్ మన వ్లాగ్. ఇదైతే డ్యామ్, అదైతే గుడి. ఇంకా చుట్టుపక్కల లొకేషన్ అంతా కూడా బాగుంటుంది చూడు. ఓకే ఫ్రెండ్స్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మీకు ఇక ఈ వీడియో నచ్చిందైతే like, share and subscribe to Gokulakrishna YouTube channel.
like చేయండి, subscribe channel.
అసలు ఎవరు Subscribe చేయట్లేదు, please subscribe to Gokulakrishna YouTube channel.
Bye. ఎన్నిసార్లు చెప్తారా?
మేము ఇలా వచ్చేసాము డ్యామ్కి.
డ్యామ్
అటు వెళ్తే ఇంకా డ్యామ్ కూడా ఉంటుంది,
అటు ఇంకా పార్కులు కూడా ఉంటాయి.
కానీ అక్కడ పార్కులు ఏముండవు, ఊరికి తినడానికి ఆడుకోవడానికి ఉండిద్ది.
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్. ఇది తిరుపతి, ఇది ఒంగోలు దగ్గర మల్లవరం
కనపడింది.
వెంకటేశ్వర స్వామి దేవాలయం. చాలా బాగుంది కదా. ఇది ఇంకా పార్కులు చాలా ఉంటాయి.
ఒక డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం రెండు డ్యామ్లు ఉన్నాయి.
రెండు లేవు ఫ్రెండ్స్, ఒకటే ఉంది. అది చూడండి, అంటే పార్క్ అంటే పార్క్ కూడా కాదు, అలా జస్ట్ కూర్చోడానికి ఉన్నాయి, అలాగా ఉంటాయి అన్ని.
ఇగో ఇలా ఉండిద్ది, కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇగోండి ఇలా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది లొకేషన్.
ఇక్కడ బోట్ అయినా ఎక్కొచ్చు డబ్బులు ఇచ్చి.
కోతులు కోతులు చూడండి ఫ్రెండ్స్, ఇటు స్తంభాలకు కూడా పెయింటింగ్స్ బాగా. మేము ఎప్పుడు మా సొంతూరు వచ్చినా ఇటు వస్తాం ఫ్రెండ్స్. దాదాపు మా సొంతూరు ఒంగోలు నుండి పదిహే పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది.
జాగ్రత్తగా అది ఆడు పడకుండా అది.
ఎక్కడ నీళ్లు పారుతున్నట్టున్నారు చేద్దాము.
ఇటైతే నీళ్లు ఫ్లో అవ్వట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎలా ఫ్లో అవుతున్నాయో డ్యామ్ నుండి. గోకుల్ తిరుగు, గోకుల్ గోకుల్. <laughs> చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో? రండి ఇటు పక్క కూడా చూద్దాము.
లక్ష్మమ్మ తల్లి, ఇక్కడి నుంచి జస్ట్ ఓవరాల్గా ఇది డ్యాము.
ఇది ఫ్రెండ్స్ మన వ్లాగ్. ఇదైతే డ్యామ్, అదైతే గుడి. ఇంకా చుట్టుపక్కల లొకేషన్ అంతా కూడా బాగుంటుంది. చూడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మీకు కానీ ఈ వీడియో నచ్చిందైతే like, share and subscribe to Gokulakrishna YouTube channel.
like చేయండి, subscribe channel.
అసలు ఎవరు Subscribe చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్.
Bye.